Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు తేదీ 25/11/2024 నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి.
కాపునాడు ఉద్యమ నేత మాజీ శాసనసభ్యులు స్వర్గీయ వంగవీటి మోహన రంగా 36వ వర్ధంతి సందర్భంగా స్థానిక పొదిలి చిన్న బస్టాండ్ వద్ద జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. తొలుత జనసేన పార్టీ నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు వంగవీటి మోహన్ రంగా చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెలిశెట్టి వెంకటేశ్వర్లు తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు ధర్మారావు, ఉలవ మోహనకృష్ణ, మారిశెట్టి చంద్రశేఖర్, ఇద్దం సీను, సింగంశెట్టి శివ, పయ్యావుల గురునాథం, స్వాములు, పాపారావు, వెంకట నరసయ్య, సుబ్బారావు, నరేంద్ర, కొండయ్య, ఏడుకొండలు, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ వంగవీటి కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి యొక్క 36వ వర్ధంతి సందర్భంగా పొదిలిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలీయమైనటువంటి కాపు సామాజిక వర్గానికి ముద్దు బిడ్డడిగా పుట్టి బెజవాడ గడ్డ మీద తిరుగులేని శక్తిగా ఎదిగి పేదల పాలిట పెన్నిటిగా అందరి హృదయాన్ని దోచుకొని అందరికి అండదండగా ఉండి భవిష్యత్తు ముఖ్యమంత్రిగా కొనియాడుతున్నటువంటి సమయంలో కొన్ని దుష్ట శక్తులు దాన్ని ఓర్చుకోలేక రాజకీయ ప్రేరేపితమైనటువంటి మారణకాండతో రాత్రికి రాత్రి ఆయన హత్య చేయించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాపులకు మరి ఒక దిక్సూచి అయినటువంటి నాయకుడు ముందుకు రాలేదు. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో ఈ కాపు జాతి బలోపేతానికి ముందుకు నడుస్తుంది. కానీ పునాది అయినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి యొక్క ఆశయాలని, కాపుల యొక్క ఐక్యతని మరియు బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడ్డటువంటి ఆయన యొక్క మార్గదర్శకాలని ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తూ, ఈ రోజు ఇంతలా వర్షం ఉన్నప్పటికీ ఆయన అభిమానులందరూ వచ్చినందరికీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ ఆయన అడుగుజాడల్లో ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.